Hello everyone, good morning. ఈరోజు నా డే చాలా ఎర్లీగా స్టార్ట్ అయింది. ఇంకా బయట చీకటి ఉండగానే నేను లేచి ఆఫీస్కి రెడీ అయిపోయాను. ట్రైన్ స్టేషన్కి వెళ్ళేసరికి యూజువల్ స్టోరీ, ట్రైన్ డిలే. మొదట 5 మినిట్స్ డిలే అని చెప్పి తర్వాత 10 minutes, finally almost 20 minutes delay అయ్యింది. Germany లో ఈ స్మాల్ డిలేస్ చాలా కామన్ అన్నమాట. వెయిటింగ్ టైంలో నేను ఏం చేస్తానంటే నా మొబైల్లో మెయిల్స్ చెక్ చేసుకుంటాను, క్విక్గా ఏమైనా మెసేజెస్ ఉంటే అవి పంపించేస్తాను అండ్ కొన్ని రీల్స్ కూడా అలా స్క్రోల్ చేశాను. అండ్ ఫైనల్లీ ట్రైన్ వచ్చింది. ఆఫీస్కి చేరేసరికి ఆల్రెడీ డే ఫాస్ట్గా రన్నింగ్ అనమాట. Meetings, calls, emails, typical work day hustle. And sometimes I wonder that productivity చాలా కంఫర్ట్గా అనిపిస్తుంటుంది. ఆ రోజు నాకు క్రిస్మస్ పార్టీ ఉండే ఆఫీస్లో అండ్ ఆల్సో క్రిస్మస్ డిన్నర్ కూడా ఉండే మా టీమ్ మెంబర్స్ అందరితో. సో చాలా రోజుల తర్వాత చాలా రిలాక్స్గా అనిపించింది. నైట్ చాలా లేట్ అయింది, but it was totally worth it. నేను ఇంటికి వచ్చేసరికి మా హస్బెండ్ మా పాపని ఆల్రెడీ పడుకోబెట్టేశాడు అండ్ నా యాబ్సెంట్ టైంలో తనని చాలా బాగా చూసుకుంటారు. సో దానివల్ల నాకు చాలా పీస్ఫుల్గా అనిపించింది. Next day I work from home. Finally a bit relaxed in the morning. So నేను పొద్దున్నే పూజ చేసేసుకొని టీ తాగేసి అలా వర్క్ బ్రేక్స్లో చిన్న చిన్న పనులు నేను చేసేస్తాను. అండ్ ఆల్సో ఆ రోజు నేను లంచ్ కూడా రెడీ చేశాను. Work from home days add that balance కదా. సో మీరు ఏం ప్రిఫర్ చేస్తారు? వర్క్ ఫ్రమ్ హోమ్ ప్రిఫర్ చేస్తారా లేదా హైబ్రిడ్ ప్రిఫర్ చేస్తారా, ఆఫీస్కి వెళ్ళి వర్క్ చేయడం ప్రిఫర్ చేస్తారో కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. ఆ రోజు నేను పర్పుల్ క్యాబేజ్ కర్రీ చేశాను అండ్ డ్రైడ్ మ్యాంగో పప్పు చేశాను and also soya chunks curry చేశాను.
ఈవినింగ్ మా పాప కీటాలో క్రిస్మస్ యాక్టివిటీస్ ప్లాన్ చేశారు. అది కిడ్స్ అండ్ పేరెంట్స్ కలిపి. సో నేను కూడా మా పాపతో కలిసి ఎంజాయ్ చేశాను. చాలా చాలా రీఫ్రెషింగ్గా అనిపించింది. అండ్ నెక్స్ట్ డే నేను అండ్ నా హస్బెండ్ కలిసి చిన్న సర్ప్రైజ్ ప్లాన్ చేశాము మా పాపకి. జస్ట్ గిఫ్ట్ ర్యాప్ చేసి ఇంటి బయట పెట్టేసి నెక్స్ట్ మార్నింగ్ Santa వచ్చి ఇచ్చాడు అని చెప్పి చెప్పాలనుకున్నాము. సో అలాగే చేసాము. మార్నింగ్ వచ్చినప్పుడు మా డాటర్ ఆ గిఫ్ట్ చూసి ఆ ఎక్సైట్మెంట్ అండ్ ఆమె స్మైల్ వాస్ రియల్లీ ప్రైస్లెస్. అది చూస్తుంటే ఇంకా ఇంకా ఏమైనా చేయాలి ఆ స్మైల్ కోసం అనిపిస్తుంటుంది. సో అలా మా ఈ డేస్ అన్నీ క్రిస్మస్ స్పిరిట్తో అలా నిండిపోయాయి.
డైనోసార్ పెయింటింగ్ వచ్చింది, డైనోసార్. వావ్, గాడి వచ్చింది ప్రవీణ్కి.
వచ్చింది.
ఇది నా చిన్న Christmas week story. Simple moments, lovely memories and full of happiness. Thank you for watching my video. If you like it, please like, share and subscribe.